irregular cycles ఉన్నా కానీ, లేకుంటే period Post pone చేసుకుందాము ఏదైనా ఫంక్షన్ ఉంది అని కానీ ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత కొన్ని డేస్కి ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. సో మనం ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీని ఉంచుకోవాలా, ఈ ట్యాబ్లెట్ల వల్ల ప్రెగ్నెన్సీ ఏమన్నా అబార్షన్ అవుతుందా, ప్రెగ్నెన్సీకి ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. యాక్చువల్గా ఇది చాలామంది అనుకునేది, ఇందులో వాస్తవం ఎంత అనేది మనం చూద్దాం. రీసెంట్గా ఒక పేషెంట్ వాళ్ళు టూ మంత్స్ పీరియడ్ రాలేదు అని చెప్పి నా దగ్గరికి హాస్పిటల్కి వచ్చారు. సో వాళ్ళకి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే నెగిటివ్ వచ్చింది. సో ప్రెగ్నెన్సీ టెస్ట్ నెగిటివ్ వచ్చింది, అటు పీరియడ్ రాలేదు. కాబట్టి పీరియడ్ రావటానికి withdrawal bleeding like Regestrone, Primolut N అలాంటి మనం ట్యాబ్లెట్స్ ఇస్తాం కదా. సో Regestrone ట్యాబ్లెట్ అనేది పెట్టిన తర్వాత కొన్ని డేస్కి పీరియడ్ వచ్చింది. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రెగ్నెన్సీ ఉంది, టూ మంత్స్ పీరియడ్ రాలేదు, ఈ ట్యాబ్లెట్ వలన అబార్షన్ అయింది అని చెప్పి వాళ్ళకి డౌట్ అనమాట. యాక్చువల్గా ఇది చాలామందికి ఉండే డౌట్, Regestrone ట్యాబ్లెట్ల వల్ల అబార్షన్ అవుతుందా, లేకుంటే మనం ఏదైనా పూజ ఉంది పీరియడ్ మిస్ అయిందని ట్యాబ్లెట్ వేసుకుంటాము, వేసుకున్న తర్వాత కొన్ని రోజులకి కూడా వేసుకొని ఆపిన తర్వాత జనరల్గా పీరియడ్ రావాలి, అప్పటికీ పీరియడ్ రాలేదు, చాలా డేస్ గడిచిపోయింది, అప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చింది. సో ఇలా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ మీద Regestrone ఎఫెక్ట్ వల్ల అబార్షన్ అవుతుందా అనే విషయానికి వస్తే, జనరల్గా ఈ Regestrone కానీ primolut ఎన్ కానీ మెప్రేట్ మెడ్రాక్సీ ప్రొజెస్ట్రాన్కి ఇవన్నీ సింథటిక్ ప్రొజెస్ట్రాన్స్ అనమాట. ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ ఎర్లీ ప్రెగ్నెన్సీలో ముందు మిస్క్యారేజెస్ ఉన్న వాళ్ళకి కానీ, ఏదన్నా అంటే అబార్షన్ రిస్క్ ఉన్న వాళ్ళకి, బ్లీడింగ్ స్పాటింగ్ కనిపించిన వాళ్ళకి ప్రెగ్నెన్సీలో సపోర్ట్ కోసం పెట్టే మెడిసిన్ ఏంటి, ప్రొజెస్ట్రాన్. కాకపోతే దీని ఇది న్యాచురల్ ప్రొజెస్ట్రాన్ ఎక్కువగా పెడతాం ప్రెగ్నెన్సీలో సపోర్ట్ కోసం. ఈ పీరియడ్ రావటానికి కానీ పోస్ట్ పోన్ చేయడానికి కానీ పెట్టేది ఈ సింథటిక్ ప్రొజెస్ట్రాన్ అనమాట. రెండిట్లో ఉండేది ప్రొజెస్ట్రానే. ప్రొజెస్ట్రాన్ అనేది ఏం చేస్తుంది, ప్రెగ్నెన్సీకి సపోర్ట్ లాగా పనిచేస్తుంది, అంతే తప్ప ఈ రెజిస్ట్రాన్లు ప్రిమోలెట్లు ఎన్ఎల్ వలన అబార్షన్ అయ్యే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. సో మీరు in case period postpone చేసుకోవటానికి కానీ, లేకుంటే పీరియడ్ మిస్ అయిన తర్వాత Regestrone వేసుకున్న తర్వాత కొన్ని రోజులకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చినా కానీ మీరు వేసుకున్న Regestrone వలన అబార్షన్ అయ్యే అవకాశం ఉండదు. మీరు ప్రెగ్నెన్సీ అంతే కంటిన్యూ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు అబార్షన్ అయింది అంటే దానికి ఎలాంటి కారణాలు ఉంటాయి, మీరు Regestrone వేసుకున్నారంటేనే మీకు period already two months miss అవ్వటమో లేకుంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి Regestrone ప్రిస్క్రైబ్ చేస్తాం. ఆల్రెడీ మీకు ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయంటే మీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఉండే ఉంటుంది. సో మీకున్న హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వలనో లేకుంటే జెనెటిక్ ప్రాబ్లమ్స్ వలన కొన్నిసార్లు అబార్షన్స్ అవుతాయి. అంటే ఏర్పడిన పిండంలో జెనెటిక్ ప్రాబ్లమ్స్ వలన అబార్షన్స్ కామన్గా అవుతూ ఉంటాయి. సో మీకున్న హార్మోన్ ప్రాబ్లంకి తోడు థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్, ప్రెగ్నెన్సీలో షుగర్ లెవెల్స్ పెరగటము, ఇలాంటి కారణాల వలన హార్మోన్ సపోర్ట్ సరిగ్గా లేక ఎర్లీ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అనేది అవి అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మీరు మీరు తీసుకునే period Post pone చేసుకోవటానికి కానీ, లేకుంటే పీరియడ్ రాక పీరియడ్ రావటానికి వేసుకునే ట్యాబ్లెట్ల వల్ల కానీ అబార్షన్ అయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఓకేనా? Thank you.